ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. జూన్ నెల మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం చూసుకుంటే స్థానయోగం, జీవిత యోగం, ధనప్రాప్తి యోగం, విద్యాయోగం. మరి ఇలా జాతకంలో చూసుకుంటే చదువు విశేషాలలో చూసుకుంటే చాలా వరకు మంచి విద్యా విధానం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఆ విద్య గురించి కూడా మీకు ఎదురైన వాళ్ళు మీకన్నా హై లెవెల్లో ఉండవలసిన వాళ్ళను కూడా వాళ్ళని దాటుకొని పోయే అంత శక్తి మీకు, ఆ జ్ఞాపక శక్తి, ఆ విజయం అనేది మీరు తప్పకుండా సాధించే జాతక యోగం అనేది మీ మీ యోగంలో కనబడుతుంది. మరి మీకు విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయటం, తర్వాత ఇట ఆట రంగంలో అంటే ఆటలాడే పనులు దాంట్లో కూడా ఇలా క్రికెట్ కానీ లేకపోతే వేరే రంగంలో కానీ ఆ ఆ విషయాల్లో కూడా చాలా వరకు మీరు అనుకున్న కలలు సాధిస్తారు. అనుకున్నాయి తప్పకుండా మీకు దగ్గరికి వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు దాని గురించి ఎన్నో రోజుల నుంచి మీరు కృషి చేస్తున్నారు కాబట్టి అది మీకు కొంత లేట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మీకు మంచి అవకాశం అనేది ఈ నెల పదహారో తారీఖు నుంచి కొంచెం మార్పులు కొన్ని రాబోతున్నాయి. దాని నుంచి మీకు మంచి విజయాన్ని పొందబో పొందాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి శత్రువులతో విజయం సాధించాల్సిన కళ అనేది మీ జాతక యోగంలో ఉంది. మరి ఆర్థికంగా కొంత మంచిగా, అంటే చెడు కాదు, మంచిగా అభివృద్ధిగా, ఆర్థికంగా కొన్ని అభివృద్ధి అంటే డెవలప్మెంటు కావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి కోర్టు సమస్యల్లో కూడా ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినాయి. ఎన్నో రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ మీకు మీకు దగ్గర ఉండాల్సిన నాయకుల నుంచి కానీ పెద్ద మనుషుల నుంచి కానీ ఎన్నో రోజుల నుంచి కొంత సమస్యల్లో మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి ఆ సమస్యల్లో నుంచి మంచి విజయాన్ని సాధించాల్సిన యోగం అనేది మీ జాతక విధానంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి కుటుంబ విశేషాల్లో చూసుకుంటే కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. ఎందుకంటే మీ ఫ్యామిలీలో మీ భార్యాభర్తలు కానీ, ఫ్యామిలీలో అమ్మా నాన్న అన్న అక్క చెల్లెళ్ళు వదిన కుటుంబంలో తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఆ కుటుంబంలో మనస్పందన అనేది లేనిపోయిన సమస్యలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆ మనస్పందన రాకోకుండా కొంత జాగ్రత్తగా మీరు తీసుకోవాలనుకుంటే కొన్ని పనులు ఏ పనికి వెళ్ళినా ఎక్కడికి పోయినా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ కుటుంబంలో ఆ సమస్యలో నుంచి మీరు బయటపడతారు. ఏం కాదులే అనుకొని మీరు అశ్రద్ధగా ఆలోచించినట్టుగైతే చాలా వరకు ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే పరువు నష్టం, మరి మీ మీద లేనిపోయిన పరువు నష్టం చేయాలని మీ బంధువో మిత్రువో స్నేహితులో మీ భార్యో ఎవరో చెప్పలేం. మీకు పరువు నష్టం ఈ నెలలో అనేది మీకు వచ్చే సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. మరి మీకు మీ మిత్రులు కూడా మీకు దూరం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు మనస్పందన కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి విద్యార్థులకి మంచి ఒక శ్రద్ధ చూపించినట్టుగైతే ఆ శ్రద్ధతో పాటు మంచి విజయాన్ని సాధించే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ మరి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని ఈ కుటుంబానికి మనం బాగు చేయాలి, ఈ కుటుంబాన్ని పైకి తేవాలని ఈ కుటుంబ బాధ్యతల గురించి మీరు సమస్యలన్నీ ఈపి మీద వేసుకొని పోరాడుకుంటూ మీరు ఎన్నో చేస్తున్నారు. కానీ ఎన్ని చేసినా కూడా మీకు చేతిగాడుకొచ్చింది నోటికి అందుకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికమైన ఇబ్బందులతో మరి మీకు నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, నమ్మిన స్త్రీల నుంచి కానీ నమ్మిన పురుషుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు చాలా చాలా వరకు మీకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కావలసిన కొన్ని మేని మేను సమస్యలు, అంటే పెద్ద పెద్ద సమస్యలు అయ్యి ఈ నెల పదహారో తారీఖు నుంచి మీకు అద్భుతంగా విజయవంతంగా అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు అంత అనుకూలంగా లేని దాని వలన మీరు చేయాల్సిన అన్నిటికన్నా మనకు ఉండాల్సింది దైవ బలం చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. కాబట్టి శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. అదేవిధంగా శివారాధన పూజా బలం మీరు చెయ్యాలి. మరి ఆ ఆ పూజా బలం చేసిన తర్వాత శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోవాలి. శివాలయానికి మీరు పొద్దున వెయ్యి పొద్దున కానీ సాయంత్రం కానీ తలస్నానం చేసి జ్యోతులు వెలిగించేసి మీరు ఈ ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదివినట్టుగైతే మీకు మైండు, మనసు, ఆలోచన, ఆరోగ్యము, హెల్త్, కుటుంబము, భార్య, పిల్లలు, చేసే పనులు, అభివృద్ధి చేయాల్సిన కార్యక్రమాలు ముందుకు వస్తాయి. మరి మీరు ఏ ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, గురువుల్ని ప్రేమించండి, వృద్ధుల్ని గౌరవించండి, శివాలయం దగ్గరికి వెళ్ళి మీ చేతుకుంటా సేవ చేయండి, ముసలి వాళ్ళకి మీ సహకారం అందించండి, వాళ్ళకి మీ చేతుకుంటా వస్త్రాలు దానం చేయండి, అన్నదానం చేయండి. మీకు తప్పకుండా ఆ భగవంతుడు కృప వల్ల మీకు ఏదో ఒక కరుణా కటాక్షం అనేది మీకు తప్పకుండా ఆ శివ కటాక్షం అనేది తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు ఎన్నో జ్యోతిష్యాలు చెప్పించుకొని ఎక్కడెక్కడో బాధపడుతూ ఎన్నో విధానాలుగా మీరు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుందని మీ జాతక చక్రం వేసి మీ జాతక కొండలి వేసి చూసి ఎలాంటి సమస్య ఏమేమి ఉంది, ఏ సమస్యకి ఏం చేయాలి, ఏ పరిష్కారానికి ఏం చేయాలి, ఏ గ్రహాకి ఏ శాంతం చేయాలనేది మేము చూసి అన్నిటికీ మీకు ముఖ్యమైన విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.